శివాలయాలుగా మారిపోయి ఈరోజు అఖండ-2 విజయోత్సవం ముందుగానే సినిమా విడుదల ముందుగానే వచ్చిందని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా మా అభిమానులు, మా బాలయ్య అభిమానులు జగన్, శ్రీధర్, గౌస్ ఆధ్వర్యంలో ఇంత ఘనంగా ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఈ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా అఖండ-2 బాక్సులు బద్దలవుతూ ఉంది. కలెక్షన్స్ ఏ సినిమాకు రానంత విధంగా కలెక్షన్స్ కానీ వస్తాయని చెప్పేసి ఆశిస్తూ జై బాలయ్య, జై జై బాలయ్య.
ఈరోజు మా అభిమాన దైవం నందమూరి బాలకృష్ణ గారి అఖండ తాండవం ఈ సినిమాకు చాలా ప్రత్యేకంగా ఉంది. ఎందుకంటే బాలకృష్ణ గారు చేసిన ఏ సినిమా అయినా ఒక సందేశం ఉంటుంది, ఒక మంచి మెసేజ్ సొసైటీకి ఉంటుంది. కాకపోతే ఈ సినిమాలో ఎవరు టచ్ చేయని క్యారెక్టరు, ఎవరు ధైర్యంగా ముందుకు వచ్చి చేయలేని ఒక ఛాలెంజింగ్ క్యారెక్టర్ని బాలకృష్ణ గారు ఇవాళ ఒక అఖండ తాండవం లాంటి సినిమా చేశాడు. ఎందుకు ఈ సినిమా అంత ఛాలెంజింగ్ క్యారెక్టర్ అని చెప్తున్నానంటే, ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు మొదలుపెట్టిన ఏదైతే ఉందో, చదువు రాని వారికి సైతం, పల్లెల్లో ఉన్న వారికి సైతం, సాంస్క్రిట్ తెలియని వారికి కూడా, వేదాలంటే ఏంటో తెలియని వారికి కూడా, పురాణ పాత్రలంటే ఏమో తెలియని వారికి కూడా, రాముడు అంటే ఎలా ఉంటాడు, కృష్ణుడు అంటే ఎలా ఉంటాడు, ఒక మహాభారతం అంటే దానవీర శూరకర్ణ ద్వారా, శ్రీకృష్ణ పాండవ్యం ద్వారా, ఒక రామాయణం అంటే లవకుశ ద్వారా, కాలజ్ఞానాన్ని చెప్పే ఒక బ్రహ్మంగారి చరిత్రను అందించిన ఒక తండ్రి అంశలో పుట్టిన నందమూరి బాలకృష్ణ గారు. అంటే ప్రతి వారసుడు ఆస్తిని వారసత్వంగా కోరుకుంటే నందమూరి బాలకృష్ణ గారు తన తండ్రి మనస్తత్వాన్ని వారసత్వంగా తీసుకొని ఈ వార ఎవడు చేయలేనటువంటి సనాతన హైందవ ధర్మాన్ని నేటి జనరేషన్కి ఇవ్వాలి, మేలు కొలుపుగా ఉండాలి అని ఒక బోయపాటి సీను లాంటి, తమన్ లాంటి ఒక బ్లాక్ బాస్టర్స్ కాంబినేషన్తో అఖండ తాండవం చేయడం జరిగింది. ఈ అఖండ తాండవం కోసం దాదాపు 21 రోజు భారతదేశం అంతటా త్రయంబకేశ్వరం, శ్రీశైలం, వారణాసి, జంబుకేశ్వరం, మొత్తం అన్ని దేవాలయాలు పూర్తి చేసుకొని ఇవాళ గౌరీ కాంప్లెక్స్లో బాలకృష్ణ గారికి ఘన విజయం సాధించాలని గరుడాది సురేష్ శర్మ గారి, భరద్వాజ బాలాజీ గారి స్వామి ఆశీస్సులతో ఆధ్వర్యంలో ఈరోజు మహారుద్రాభిషేకాన్ని 15 అడుగుల లింగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి అతిథులుగా అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ గారు, అలాగే మడకశిర శాసనసభ్యులు మన మిత్రులు ఎంఎస్ రాజు గారు కూడా వచ్చి ఇక్కడ స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమా, చూపించాల్సిన సినిమా. ఇది సనాతన ధర్మం గొప్పగా చెప్పుకుంటే ఒక గ్రంథంగా శాశ్వతంగా మిగిలిపోతుంది. జై బాలయ్య, జై జై బాలయ్య. ఇప్పటి వరకు చాలా సినిమాలను చూసింటాం, super hits, bumper, blockbuster అని చెప్తున్నాం. కానీ ఈ సినిమాకు అవేమీ సరిపోవు. అఖండ తాండవం అంటే నభూతో నా భవిష్యతి.
ఈ 60 ఏళ్ళ వయసులో బాలయ్య మాత్రమే చేయగల ఎనర్జీతో చేయగల క్యారెక్టర్ 60 ఏళ్ళ వయసులోనే ఏ హీరో చేయలేడు. మరో 60 ఏళ్ళు ఏ హీరో ఇలాంటి సినిమా చేయలేడు. సగర్వంగా చెప్తున్నా, ఆయన అభిమానులైనందుకు గర్వపడుతున్నాం. జై బాలయ్య, జై జై బాలయ్య.